ड लु तेर्वी खानी चायाँ साँ नोपयाे सेन माताृष्टिरोडे सेया माता नयाँ सोडे सुन्दर सलेवरी जसे सास रेन पाचु वा चुवे सेया चाडवे बेठे लाखि चोर

వడ్ లోన రూప దీకరీ మే సేమిడే శా మామీ నే సుందర సలేవడా దీకరీ జైసేన జాజా బె పంఖీ సోరయా బార్వి గాని సాయా సాయా జోయా నే హార్ గా వడ్డ లోయా సాయ మండరా బా పా రె శాభి నే సుందే పాచు వాడవే బెంఖీ సోరయా